భారతదేశంలోనే ఒక ప్రత్యేకత సంచరించుకున్న కేసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రధాన ముద్దాయి A1. Andhra Pradesh రాష్ట్రంలో లేకుంటే ఉభయ రాష్ట్రాల్లో చాలా రాష్ట్రాల్లో కూడా A1 అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరే చెబుతారు. A1 ఈయన, A2 ఆయన, ఇట్లా అంతా ఉన్నారు. ఆయన పైన 11 కేసులు రిజిస్టర్ కాబట్టడం సిబిఐ చేత, వాళ్ళ కేసు దర్యాప్తు చేయటం, 43,000 కోట్ల రూపాయల అవినీతికి ఇతను పాల్పడ్డాడు, ఇతని వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకు గండిపడింది అని సిబిఐ దర్యాప్తు చేసి క్షుణ్ణంగా ఇతని పైన 2012లో 11 ఛార్జ్షీట్లు వేయటం జరిగింది. అది అందరికీ తెలుసు. 18 నెలలు ఇతను రిమాండ్ ఖైదీగా చంచలగూడ జైల్లో హైదరాబాద్లో ఉన్నాడు. ఇతను రిమాండ్ ఖైదీగా, అది అందరికీ తెలుసు. ఎట్టకేలకు బెయిల్ వచ్చింది. బెయిల్ ఇచ్చేటప్పుడు కూడా సాక్షాత్తు supreme court judges divisional bench ఎంత తక్కువ సమయంలో ఇన్ని కోట్ల రూపాయలు ఇతను ఎలా సంపాదించగలిగాడో క్షుణ్ణంగా దర్యాప్తు చేయండి అని ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీని ఆదేశించడం జరిగింది. అదే సందర్భంలో డివిజన్ బెంచ్ జడ్జి గారు వాళ్ళు కామెంట్ చేశారు, ఆర్థిక పరమైన కేసులు చాలా ప్రమాదకరమైనవి. ఈ జగన్మోహన్ రెడ్డి గారి కేసులోనే హత్య కేసు అంటే మనం కంగారు పడాల్సిన పర్లేదు, ఏదో ఇద్దరు వ్యక్తుల వల్ల ఒక గ్రూపుల మధ్య జరుగుతుంది. ఈ ఆర్థికపరమైన కేసులు హత్య కేసుల కంటే కూడా అత్యంత ప్రమాదకరమైనవి, క్షుణ్ణంగా దర్యాప్తు చేయాలని సుప్రీంకోర్టు జగన్మోహన్ రెడ్డి గారి కేసుల్లో ఆదేశించడం జరిగింది. నేను ఎందుకు మరలా పునరావృతం చేస్తున్నాను, మరలా ఉటంకిస్తున్నానంటే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఆడిన డ్రామా అత్యంత హేయంగా ఉంది, భరించరానిదిగా ఉంది. అతను ఏ ఉద్దేశంతో ఈరోజు హైదరాబాద్లో అంత డ్రామా ఆడారో, సిబిఐ కోర్టులో అంత డ్రామా ఆడారో, బేగంపేట ఎయిర్పోర్ట్లో అంత నాటకం ఆడారో అది తేల్చాలి. ఇప్పుడు అతను కేసుల్లో నేరం చేశాడా, కొట్టే ప్రజల సొమ్ము కొట్టేశాడా, తిన్నాడా లేదా అనేది ఒక సందర్భమైన అది విచారణ అయితే, ఈ రోజున అతను ఆడిన డ్రామా హైదరాబాద్ నగరంలో ఎందుకు అటువంటి డ్రామా ఆడారు, ఎందుకంత ప్రమాదభరితంగా వ్యవహరించాడో అది తేల్చాలి. ఏమైంది? ఛార్జ్షీట్లు వేశారు, ఛార్జ్షీట్లు పరిగణలోకి తీసుకున్నారు. కొంత విచారణ జరుగుతూ ఉండగా ఇతను ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అంతా 2020లో జనవరి 10వ తారీఖున చివరిసారిగా కోర్టుకు అటెండ్ అయ్యాడు జగన్మోహన్ రెడ్డి ముద్దాయిగా. తర్వాత ఏదో వంక పెట్టుకున్నాడు. ఏమని? ఇక్కడ I would like to draw the attention of the honourable press, ప్రజలు కూడా, ఈ టీవీలో వ్యూ చేస్తున్న వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఏమని చెప్పాడు ఆ రోజున కోర్టుకి? అయ్యా నేను ముఖ్యమంత్రిని, నేను కోర్టుకు వస్తే విపరీతంగా జనం వస్తారు, శాంతి భద్రతలకి ప్రమాదం జరుగుతుంది, శాంతి భద్రతలకి ఆటంకం జరుగుతుంది, ప్రజా జీవనం కుంటుపడుతుంది, రాష్ట్ర ఖజానాకు కూడా దెబ్బతింటుంది, డబ్బు ఖర్చు అవుతుంది విపరీతంగా. అందుకని నన్ను కోర్టు హాజరు నుంచి మినహాయించండి అని చెప్పి ఆయన లెటర్ పెట్టుకున్నాడు. నేనైతే కోర్టు ఎందుకు అతన్ని ఓకే అన్నదో నాకైతే తెలీదు, వ్యక్తిగతంగా నాకైతే అది అభ్యంతరకరంగానే తోచింది. అలా ఆనాడు కోర్టు అలా ఇవ్వకుండా ఉంటే బాగుండేది అనిపించింది నాకు ఒక భారతదేశ పౌరుడిగా. ముఖ్యమంత్రి అయితే ఏమి లిమిటేషన్స్ ఉంటాయండి? ఎందుకు ఆయనకి ఇవ్వాలండి? ముఖ్యమంత్రి కూడా సామాన్య పౌరుడే. నేరం చేశాడని ముఖ్యమంత్రిని అడుగుతూ ఉంటే ఏమండి, శాంతి భద్రతలకు ఎందుకు భంగం జరుగుతుందండి? 10 మంది పోలీసులు ఉంటారు, కంట్రోల్ చేస్తారు. అసలు జనం ఎందుకు రావాలండి? ఒక ముద్దాయి కోర్టుకు వెళ్తుంటే ఆ ముద్దాయిని చూడటానికి జనం ఎందుకు రావాలండి? ఆయన ముద్దాయి ఏమన్నా దేశభక్తుడా, ఏమన్నా మహాత్మా గాంధీయా, లేకుంటే సర్దార్ వల్లభాయ్ పటేలా? కోర్టుకు వస్తుంటే చూడటానికి ఏమన్నా దేశ సేవ చేసి స్వాతంత్రం కోసం పోరాడి జైలుకి వెళ్తున్నాడా? దుంపల దగ్గర ప్రజల సొమ్ము కొట్టేశాడాయా, 43,000 కొట్లేశాడాయా, ఆర్థిక ఉగ్రవాదితో సమానమయ్యా, హత్య కేసు కంటే ఘోరమైన తప్పిదాలు చేశాడయా, 18 నెలలు జైల్లో ఉన్నాడయా అని కోర్టులు స్పష్టంగా చెబుతుంటే శాంతి భద్రతలకు విఘాతం ఏంటండి? డబ్బు ఖర్చు అయితే నీకంటే ప్రజలు మేము పెట్టుకుంటాం, మేము భరిస్తాం. 100 రూపాయలు దొంగతనం పాత్రికేయ సోదరులు దయచేసి వినాలి సార్, ఇది ఇట్లా జరిగితే కరెక్ట్ కాదండి. న్యాయస్థానాన్ని కూడా ప్రత్యేకంగా చూడాలండి ఈరోజు జరిగిన వ్యవహారాన్ని. జస్ట్ లైక్ that వదలటానికి లేదండి. 100 రూపాయల దొంగతనం కేసు ఇన్వెస్టిగేట్ చేయటానికి 10,000 రూపాయలు ఖర్చు పెడుతుంది ప్రభుత్వం. ఏదో మీరు అర్థమైందా? 100 రూపాయల దొంగతనం కేసు దర్యాప్తు చేయటానికి ప్రభుత్వం 10,000 రూపాయలు ఖర్చు పెడుతుంది. 10,000 రూపాయలు ఖర్చు అవుతుంది కదా, 100 రూపాయలు దొంగతనం వదిలేయమంటే వదిలేదండి. చట్టం, వ్యవస్థ ఒక దొంగని దొంగగానే చూడాలా. 100 రూపాయలు దొంగతనం చేస్తే 10,000 రూపాయలు ఖర్చు ఎందుకని వదిలేస్తామా? జగన్మోహన్ రెడ్డి అడుగుతుంది అట్లాగే ఉంది. నేను ముఖ్యమంత్రిని అయ్యాను కాబట్టి దొంగని అయ్యి ఉండొచ్చు, దోపిడీదారిని అయ్యి ఉండొచ్చు, ప్రజల సొమ్ము కొట్టేసి ఉండొచ్చు, ముఖ్యమంత్రిని కాబట్టి నన్ను హాజరు మినహాయించమంటే అది సబబా? న్యాయస్థానాలు చెప్పాలా?